నల్గొండ జిల్లా మిర్యాలగూడ మండలం తడకమళ్ళ pacs పై వీగిన అవిశ్వాసం. అవిశ్వాస తీర్మానానికి హాజరు కాని డైరెక్టర్లు. చైర్మన్, వైస్ చైర్మన్గా కొనసాగుతున్న సంజీవరెడ్డి, వెంకటేశ్వర్లు. అవాంఛనీయ సంఘటనలు జరగకుండా గ్రామంలో భారీ బందోబస్తు ఏర్పాటు చేసిన పోలీసులు. కోరం లేకపోవడంతో అవిశ్వాసం వీగినట్లు ప్రకటించిన డీసీఓ కిరణ్ కుమార్.
నేటి రోజున తడకమళ్ళ సొసైటీ ప్రెసిడెంట్ మరియు వైస్ ప్రెసిడెంట్ పై వచ్చిన అభియోగాల మీద అవిశ్వాస తీర్మానము కొరకు ఈరోజు సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. కానీ మొత్తం పదమూడు మంది డైరెక్టర్లలో ఏ ఒక్క డైరెక్టర్ కూడా హాజరు కానందున ఇది అవిశ్వాస తీర్మానం వీగిపోయిందని ప్రకటించడం జరిగింది. ఓకే.
ప్రవేశపెట్టి అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ మరి నాయకులు ఈ సొసైటీ చైర్మన్ని, వైస్ చైర్మన్ని దింపాలని అవిశ్వాస తీర్మానం పెట్టడం జరిగింది. మరి గమనించినట్లయితే నిన్న డిస్టిక్ కోఆపరేటివ్ అధికారి, సహకార అధికారి నిన్న టైం ఇచ్చి నిన్న వాళ్ళందరినీ కూడా సమావేశానికి హాజరై సభ్యులందరినీ హాజరు కావాలని చెప్పి నోటీసులు వారికి ఇచ్చినారు, డైరెక్టర్లందరూ కూడా. మరి వారు నిన్న వారికి అవిశ్వాసానికి సరిపోను మద్దతు లేక మరి రాజకీయ ఒత్తిడి చేయించి మరి అధికార పార్టీ అయినటువంటి కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న నేతలు ఒత్తిడి తెచ్చి వారిని ఈ రోజుకు వాయిదా అయిపోయడం జరిగింది. అయినప్పటికి కూడా ఈరోజు కూడా మరి అవిశ్వాసం అవిశ్వాసం వీగిపోయి మరి చైర్మన్గా, వైస్ చైర్మన్గా సంజయ్ రెడ్డి, మరి వైస్ చైర్మన్గా వెంకటేశ్వరరావు వెంకటేశ్వర్లు గారు మరి వారు అవిశ్వాసంలో నెగ్గినారు. మరి ఈ యొక్క విషయాన్ని మనం గమనించినట్లయితే మన ప్రజలకు మంచి చేస్తారు, రైతులకు మంచి చేస్తారు. మరి టీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ గత పదేళ్ళ అధికారంలో ఉంది. కొత్తగా కాంగ్రెస్ పార్టీ అనేక హామీలు ఇచ్చి, అమలుగాని హామీలు ఇచ్చి, ఆరు గ్యారంటీలు అని చెప్పి హామీలు ఇచ్చి మరి రైతులను మోసం చేసింది. ఇప్పటి వరకు మనం గమనించినట్లయితే, ముఖ్యంగా మీరు ఒకటి గమనించాలి, ఈ రోజు వరకు కూడా మరి రైతు బంధు, గతంలో ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వం అమలు చేసినటువంటి రైతు బంధును రద్దు చేసి నేను రైతు భరోసా ఇస్తా, ఏడు వేల ఐదు వందలు ఇస్తా అని చెప్పి మరి అదే ఐదు వేల రూపాయలు ఇవ్వటానికి కూడా ఈ రోజు వరకు కేవలం ఆరు వందల ఇరవై నాలుగు కోట్ల రూపాయలు నల్గొండ జిల్లా రైతులకు ఇవ్వాల్సి ఉంటే ఐదు లక్షల నలభై రెండు వేల మంది రైతులకు మరి ఈరోజు కేవలం ఎనభై కోట్లు మాత్రమే ఈ రోజు వరకు మంజూరు రిలీజ్ చేసింది. అంటే మనకు దాదాపు యాసంగి నాట్లు కూడా కంప్లీట్ అయిపోయినాయి నాట్లు, ఇప్పటి వరకు రైతు బంధు పడలే. రైతుల్లో ఆందోళన చాలా ఉంది. మరి అదేవిధంగా రైతు రుణమాఫీ, మరి కౌలు రైతుకు కూడా మరి చేస్తా అని చెప్పినాడు. అదేవిధంగా ఐదు వందల రూపాయలు బోనస్ కూడా ఇస్తాను. మరి రైతులకు ఇన్ని చెప్పి ఇంతవరకు ఒక్కడు కూడా చేయలేదు. మరి అదేవిధంగా మరి నేను ఒకటే ప్రశ్నించదలుచుకున్నా, మీరు చేయాల్సిన పనులు మంచి పనులు చాలా ఉన్నాయి. మీరు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి ప్రజలు నమ్మించారు. మరి గౌరవ మంత్రి గారికి కానీ, వెంకరెడ్డి గారికి కానీ, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి కానీ, స్థానికంగా గెలిచినటువంటి శాసనసభ్యునికి కానీ నాది ఒకటే సూచన. ఎందుకంటే మీరు రైతుకు సేవ చేసినటువంటి సొసైటీ మీద ఈరోజు అవిశ్వాసం పెట్టించారంటే ఎంత దారుణ విషయమో మీరు ఆలోచించుకోవాలని చెప్పి నేను మనవి చేస్తాను. గత నాలుగు సంవత్సరాల కంటే ముందు అప్పులల్లో ఉండి సొసైటీ దివాళ్ళు తీసి నిర్వీర్యమైనటువంటి పరిస్థితి ఉండే. మరి ఈ సొసైటీని నాలుగు సంవత్సరాల కింద ఎన్నికైనటువంటి పాలకవర్గం సంజీవ్ రెడ్డి గారు కానీ చైర్మన్గా, వైస్ చైర్మన్ వెంకటేశ్వర్లు గారు ఆధ్వర్యంలో డైరెక్టర్లందరి సహకారంతో సొసైటీని లాభదాయకులకు తీసుకొచ్చి రైతులందరికీ కూడా కొన్ని వేల మంది రైతులు ఉన్నారు ఈ తడకమల్లి సొసైటీ కింద, వీళ్ళందరికీ కూడా యూరియా ఫెర్టిలైజర్ అందరికీ కూడా అందుబాటులో ఉంచి గింత సమస్య లేకుండా ఈ నాలుగు సంవత్సరాలు బ్రహ్మాండంగా రైతులకు సేవ చేసిర్రు. ఇది మీరు ఎక్కడ రైతులను అడుగు తెలుసుకున్నా ఈ ప్రాంత రైతులందరినీ, సొసైటీ కింద ఉన్న రైతులందరినీ కూడా మీరు అడుగు అడగవచ్చు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. మరి కేవలం పదవికాంక్ష, చైర్మన్ పదవి కావాలి మాకు, దింపాలి అని చెప్పి రైతులకు సంబంధించిన ఈ ఈ చైర్మన్, సహకార బ్యాంక్ చైర్మన్ విషయంలో మీరు రాజకీయం చేసి ఇంకొక సంవత్సరం వీళ్ళ పూ పూర్తి టైం కూడా అయిపోతుంది. సంవత్సరం తర్వాత మళ్ళీ ఎన్నికలు వస్తాయి. మీరు బ్రహ్మాండంగా పోటీ చేయొచ్చు, బ్రహ్మాండంగా గెలవచ్చు, మీరు అధికారం చేయొచ్చు. మీరు ఇప్పుడు మరి ఉన్నటువంటి వాళ్ళందరినీ పదవులు ఊడబీకి మేము అధికారంలోకి వచ్చి ఏదో చేస్తాం అని చెప్పి మరి ఇలాంటి తప్పులు చేస్తే ప్రజలు, రైతులు చూస్తున్నారు. మరి ఈరోజు మరి అధికార పార్టీకి ఇది ఒక కాంగ్రెస్ పార్టీ గుణపాఠం. ఎందుకంటే సొసైటీ మీద పెట్టినటువంటి అవిశ్వాసం పీగిపోయింది. దీన్ని చూసైనా మీరు మరి జిల్లాలో ఎక్కడ కూడా ఇలాంటి చేయొద్దు. మీరు మంచి పనులు చేయండి, తప్పకుండా మీకు పూర్తి ప్రతిపక్షంలో ఉన్నా కానీ పూర్తి సహకారం అందిస్తాం. మీరు రైతులకు ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా నెరవేర్చండి. రైతు భరోసా, రైతు రుణమాఫీ, కౌలు రైతుకు బెనిఫిట్, అదేవిధంగా మరి రైతు అమ్మినటువంటి ధాన్యానికి బోనస్లు మీరు చేసే ఇంకా చాలా ఉన్నాయి. అవన్నీ వదిలిపెట్టి అక్కడ విశ్వాసం పెట్టడం, ఇక్కడ విశ్వాసం పెట్టడం, ఈ రకమైనటువంటి విధానాలు ప్రజలు హర్షించరు, రైతులు హర్షించరు. మరి వాళ్ళ నాయకత్వానికి, మరి మంత్రి గారికి, మరి ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేకు వీళ్ళందరికీ తెలిసే విధంగా చేస్తున్నారంటే మరి అది చాలా మరి తీవ్రంగా ఖండించాల్సినటువంటి విషయం. మరి రైతులు ప్రజల్లో తిరుగుబాటు వస్తే ఏ ప్రభుత్వం అయినా మరి పతనం అవుతుంది. మీరు మేము కోరుకుంటున్నాం, మీరు మంచి చేయాలి. మీరు ఎన్నో మరి చెప్పినారు, ఆరు గ్యారంటీలు చెప్పినారు, ప్రజలకు మంచి చేస్తూ ఉన్నారు, రైతులకు మంచి చేస్తూ ఉన్నారు. కాబట్టి మీరు తప్పకుండా రైతులకు మంచి పని చేసే చేయాలి, చేస్తారని ఆకాంక్షిస్తున్నాం ఆకాంక్షిస్తూ ఇలాంటి చర్యలు చేపట్టొద్దు, రైతు వ్యతిరేక చర్యలు చేపట్టొద్దు. ఎందుకంటే ఈ సొసైటీని మీరు అధికారంలో ఉండరు, మీరు ఎంక్వైరీ చేయండి.